ఆవులు లేవా?
వాళ్ళు వచ్చి నీ దగ్గరికి వచ్చారు.
నలుగురు అన్నదమ్ములు వచ్చి బతిలాడిండ్రు.
కదా, వాళ్ళు వచ్చారు, మేము కూడా బతిలాడారు.
ఇది ఒక్కటే మాట నువ్వు. వీడికి నేను వచ్చి 35 ఏళ్ళు, 35 ఏళ్ళు ఆయన నచ్చి వీడికి. 35 ఏళ్ళకు ఈ వారు రాక నాకు 35 ఏళ్ళకు బండారు మల్లయ్య పొత్తా ఇల్లు. ఇంకో ఈడ మూడు చిరుకలు కొన్నా అన్న నేను 1500 పెట్టాను అంటదా? ఈ మూడు చిరుకలు కొన్న వాళ్ళు నన్ను వచ్చిర్రు. వచ్చిన వాళ్ళు బతిలాడిండ్రు, చేసిండ్రు, బామాలిండ్రు. నేను బాయికి ఇచ్చిన, నేను దొడ్డు ఆవులు అమ్మి.
వాళ్ళ బావి వాళ్ళ బావి బొర్ర పడ్డప్పుడు వీళ్ళు ఇచ్చారు, చేసిర్రు అన్న ముచ్చట.
గంతే కదా. అత్తే ఇప్పుడు గౌరాలది ఎన్నో, అవునట్టు మల్లన్నకు 5,000 ఇచ్చిన, గౌరయ్య ఆగయ్యకు 5,000 ఇచ్చిన, అవుట సత్తయ్యకు 5,000 ఇచ్చిన, 10,000 ఇచ్చి 1500 కొనుక్కున్నా. కొనుక్కుంటే వీళ్ళకు తొవ్వ, ఈ చీరలకు తొవ్వలేదు.
ఆ?
ఈ చీరలకు తొవ్వలేదు, ఆవిడ చెట్టు వాళ్ళకు లేదు.
ఎవరట? ఎవరట?
వాళ్ళే అన్నారు. ఆవిడ చెట్టు వాళ్ళకు తొవ్వలేదు, వీళ్ళకు ఈ మూడు చీరలకు తొవ్వలేదు. తొవ్వలేకుండా వీళ్ళని బతిలాడిండ్రు. మా అందరూ ఉన్నారు, బతిలాడితే ఆయన తొవ్వ ముట్టించి నేను కొన్న వాళ్ళే. వాళ్ళు మళ్ళక్క నేను వాళ్ళ చీరలు కొనిస్తా 5,000 అంటే అప్పుడు ఏమున్నదా, పూటకున్నదా? అప్పుడు ఎన్ని బాడ కొత్తలకు అయింది కదా, ఏమన్నా ఉన్నదా 35 ఏళ్ళ కింద? అయితే నన్ను కొన్నారు, ఇచ్చింది. ఈ 2 గుంటల భూమి అక్కడ కుంట ఒడుచుకొని కూడా రాయేశ్వరం ఉన్నది, అది ఆ రాయేశ్వరం ఉన్నది. ఎన్నో కర్రటి రామయ్య ఉన్నాడు, ఎన్నో కనకాయ ఉన్నాడు, బండారు శంకరయ్య ఉన్నారు, 100 మంది వచ్చిర్రు. అందరు వచ్చిర్రు, అయితే చేసిర్రు, కొలిసిర్రు. పోయింది.
ఇల్లుడు జాగా.
కొలిసినప్పుడు 2 గుంటలకు
తొవ్వ జాగా కొంచెం.
తొవ్విచ్చిర్రు, జాగిచ్చిర్రు, 2 గుంటలు ఇచ్చిర్రు. నేను దొడ్డి ఆవులు అమ్మితే ఆవులు అమ్మి నేను దీనికి కట్టిన, బావి కట్టిన, ఇచ్చిర్రు. నాకు అన్ని మంచిగానే ఇచ్చిర్రు, చేసిర్రు. ఇంకో అయితే ఇప్పుడు వీళ్ళిద్దరికి పొత్తు కదా, తొవ్వ బండారు మల్లయ్యను వీళ్ళిద్దరు సగం పొత్తు. పొత్తు అయితే బండారు మల్లయ్య ఏం చేసిండ్రు, వాళ్ళు చేసి వీళ్ళు చేసి 100 మంది వచ్చిర్రు. అయిపోయారు వాడు ఇచ్చిందని అన్నారు కదా.
వాళ్ళు వేరే వాయన ఉన్నోళ్ళు చేస్తారు కదా.
పేనోళ్ళు వేయినాక నన్ను చెక్కండి అని అంటారు. పేనోళ్ళు వేయింది కదా.
ఏ వాళ్ళు వానపారి, పెన్నులు వానపారి ఏం చేస్తారు వాళ్ళు అన్నట్టుగా ఏళ్ళు పెట్టుకుంటారు.
గది ఒకటి. అయితే పోయిండ్రు. రెండు కనీలు వాతిర్రు నాకు, వాళ్ళే పాతిర్రు. గిట్ల దవడ అయితే అని అన్నారు.
తవ్వక.
ఈ 2 గుంటల తవ్వకు ఇల్లుకు. అయితే నేను పైసలు కట్టినా, నేను ఆల్రెడీ పైసలు కట్టినా, వీళ్ళు తవ్విచ్చిండ్రు. నేను 30 ఏళ్ళు తిన్నా, మా కోలంక ఇంట్లో రాలేదా? మీరు అందరు రాలేదా? గాజులు దులుపుకున్నా, మెట్టలు దులుపుకున్నా, ఇంట్లో నేను 10 ఏళ్ళు ఉన్నా. మా కోలంక చచ్చిపోయి ఇప్పుడు 23 ఏళ్ళు అవుతుంది. 10 ఏళ్ళు ఈడనే ఉన్నా. అక్కడ మూలవాసం ఇరిగిందని మా సీనిగాడు, మా ఆదిగాడు లేడా ఇంటికాడ ఉన్నాడుగా. అయితే ఇది ఇట్లుడే ఆయన వాళ్ళ కాళ్ళ చేసేది. నేను ఇది కూడా నేను భూమి కాడికి నా పైసలు, నేను పైసలు కట్టినాక నా భూమి ఉంటారా అని నేను ఊకున్నా. ఊకున్నా. ఇవాళ దాకా నేను ఆడుకున్నాం, చేసినాం, కాదు అయిపోయింది. అయిపోతే నేను సప్పుడేకనే ఊకున్నా. ఊకుండి అన్న, నాకు జ్వరం రాలేదా? జ్వరం వస్తే సుబ్బారావు దవాఖాన తీసుకుపోయి మా సీనివాడ తీసుకొచ్చిండు, పారగొట్టిండు, పోయిండు. మళ్ళీ వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు వచ్చిందా ఆయనకి రాలేదని పెడతారు, పెట్టిన అంటారు. కానీ అన్నది వాళ్ళకే పుణ్యం నాకే.
చచ్చిపోయినారు.
నువ్వు చచ్చిపోయిన వాళ్ళు ఇస్తాను రాన్నారు. రాయసరమ్మ ఉంది, వీళ్ళు అయితే నలుగురు ఉన్నారు కదా, వాళ్ళు ఎట్లా అంటే అట్లా తీసుకొని. అయితే నేను పన్న వాళ్ళే రాజయ్య, నాగయ్య, అదేందో కుంతంజిగాడు, రాయవాళ్ళ వీళ్ళు నలుగురు ఒకరిని భూమి పట్టుకొని కొలిసలను పట్టుకొని వచ్చారు. అత్త నేను 5 రేకుల కింద పన్నా, మా చంద్ర రేకుల కింద పన్నా. ఓ కర్రార మల్లత్త, ఓ కర్రార మల్లత్త అని పిలిచారు. కొలుచుకుంటా కొలుచుకుంటా వచ్చారు, ఇంకా పిలిచారు. పిలిస్తే ఏంది, నాకు జ్వరం వచ్చిందని నేను అన్నా. అన్నా ఇంగరా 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 అని అన్నారు. అంటే ఎందుకు రావాలి, నాకు రాను అని నేను అన్నా. అన్న వాళ్ళ చాకలి గంగయ్య లేడా? గంగయ్య ఎవరో ఎవరో 10 మంది వచ్చారు.
నరసయ్య.
ఎవరో నా ఎవడో కానీ వచ్చింది.
కాక నరసయ్య.
వచ్చి నన్ను పిలిచింది. పిలిచి ఓ కర్రార మల్లత్త, ఓ కర్రార మల్లత్త అని పిలిచింది. వాళ్ళ అబద్ధం అంటే ఆయన సత్యనాశనం అయిపోయిందని వచ్చి పిలిచిన వాళ్ళే. నువ్వు భూమి కొలుచుకుంటాను, అది భూమి ముచ్చట కూడా కాదు. ఓ మల్లత్త, మాకు 2 గజాలు జాగి, మేము ఉన్న జాగా కొలుచుకుంటే మాకు ఒక కనిమత్త అంటే ఉన్న జాగా కొలిచి అని అన్నారు. అది నలుగురు అన్నారు. నలుగురు అన్న వాళ్ళే ఆయన నేను ఏమన్నా నా 2 గుంటల జాగా నాకు కొలిచి, మీరు ఉన్నదంతా మీరే తీసుకోరు అని అన్న. అన్న వాళ్ళే చాకలి గంగయ్య ఎవడో ఇంకో మరి మీరు కొలుస్తున్నారు కదా, నా 2 గుంటల జాగా నాకు కొలిచి పెట్టు, నేను కొలిచినందుకు పైసలు ఇస్తాను అని అట్లా అన్నా. కానీ ఇట్లా అయింది. ఆయన కొలుచుకున్నారు, పోయింది. పోయినాక నేను అన్నా, నేను 2 గుంటల గజం దాగి మాకు కనబడ్డది, మా ఒక్కరికి గజం దాగి 2 3 వస్తాను వాళ్ళే.
ఏమంటారు?
వాళ్ళే నలుగురు అన్నదమ్ములు
కట్టలు కట్టలు
నాగయ్య, రాజయ్య కట్టోళ్ళు అన్నారు.
కట్టలు అని రాదు.
ఇంకా అన్న వాళ్ళే నేను సప్పుడు ఊకున్నాను. ఊకున్న వాళ్ళే ఇంకా ఊకున్నా. మళ్ళా నెల నెల 15 రోజులకు మళ్ళా నేను ఈ కాశ్మీర్ గుడ్డు లేదా? అది ఉన్నది. ఒక్క సూర్యుడు కట్టుకుంటానే అంటనే ఆటో ఎక్కినా పోయినా కదా. ఆటో ఎక్కిపోయిన వాళ్ళే అని కదా. ఆటో ఎక్కిపోయినా పోయి సూర్యుడు కట్టుకున్న కన్న మరిగిందాలి అన్న వాళ్ళే నలుగురు అన్నదమ్ములు కట్టోళ్ళు నలుగురు వచ్చారు. వచ్చి ఓ కర్రాల మల్లక్క, ఓ కర్రాల మల్లక్క, ఏంటన్నా ఇంచేది మా అది ఉన్నాడు, మా సీని గాడు ఉన్నాడు, మా ఇద్దరిని పిలువు అని అన్నాడు. అంటే మీ ఆదాయం ఉంటలేదు, మీ సీనాయ ఉంటలేదు, నువ్వు ఎక్కడ నువ్వు రా అన్నాడు. అన్నవాళ్ళే పోయినా పోయిన వాళ్ళే చేయి ఎన్నడో బావి ఇగో మా చిన్నమ్మకు అదేందో 33 అట్ట కొలిచిండ్రు మా చిన్నమ్మ దాకా. మాదిగా అట్లా కొలిచి లేదని 33 అట్ట కొలిచిండ్రు. మా చిన్నమ్మని దాపించినట్టు నన్ను మమ్మల్ని దాపిస్తే మాత్రం మేము ఉంచాం. నువ్వు నలుగురు అన్నదమ్ములని మేము చెప్పమన్నారు. ఏం చేస్తారా నన్ను అని గిట్టున్నా అన్న అంటే లేచిన వచ్చిన లేచిన వచ్చిన అచ్చం కింద ఏమన్నా ఉందా? ఏం లేదు. ఇంకా గీదో ఒక్కటి నాది నేను చేసే తప్పు కూడా చేయాలి. నా రెండు తాగలని నాకు ఇల్లు అన్నాడు. మొన్న ఆన వచ్చింది, ఆన వచ్చింది కదా. నా రెండు గుంటలు జాగా నాకు కదా నీకు అని ఆయన ఇది నేను ముందు పైసలు కట్టి నేను 38 సంవత్సరం చేసి నేను గిరవారం చేసి నా ముసలి నేను కట్టి తను కట్టి అని అంట ఆయన వచ్చిందని పోయి అన్న ఇంకో గుంట గడ్డి తీసిన గడ్డి ఎవరి తప్పు గడ్డిలో పైన అంటే నేను గడ్డి తీసిన గడ్డి తీసిన వాళ్ళే కట్టదావాళ్ళ ఎవరికి కట్టిండు, పంట ఊరికి కట్టిండు. ఇది ఎవరు తెంగిందా, ఇది ఎవరు తెంగిందా వచ్చినా ఇవన్నీ ఎవరు కొనిచ్చిండు, ఇంకా అంశాలు ఇవన్నీ మేము అనుకున్నాం. నువ్వు ఎట్లా తీద్దాం అంటే నేను బావి ఇచ్చినా, నాకు బావి ఇచ్చితే నాకు ఇచ్చిర్రు. బండారు మల్లయ్య అన్నాడు, అని సచ్చిక బండారు మల్లయ్య మల్లమ్మ నువ్వు అని ఇవి కొలిచి చేసి కనీళ్ళు వచ్చినాక ఇప్పుడు ఈ జాగలకు మేము వచ్చాం కదా, ఈ జాగకు 2000, ఆ జాగకు 2000, దీనికి 3000, 3000 అయింది. 3000 అయినా లే మల్లయ్య కొండయ్య మీరు జాగిచ్చారు, మీరు 2 గుంటలు జాగిచ్చారు, అక్కడ కూర్చొని మా ఎవరం చేయడద్దు అని అందువల్ల ఇంకా 8 3 గుంటలకు గుంటకు 2000, గుంటకు 2000, 3 గుంటలకు 6000 అవుతాయి. బండారు మల్లయ్యకును దుగ్గటారుగా నిన్న పిల్లలు రానియలే, దాని 2 గుంటలే ఉండాలి, నువ్వు పోవద్దు అని అంటాను. అందువల్ల వాళ్ళిద్దరికి సరి 3000 ఇచ్చిన, 3000 ఇచ్చి అబ్బా నేను సరి 20,000 అంటే బాగా అంటాను. కాలు మొక్కితే మొక్కితే అన్నాం కదా, ఇయ్యం లేవు.
పైసలు మొత్తం ఇవ్వాలి, చాలా.
అది ఇయ్యాలి. మాకు ఇద్దరు, మల్లయ్యకి ఇద్దరు ఉన్నారు. అది బండారు వారు, అది అది ఇద్దరు నాన్నయ్యకు ఇద్దరు కొడుకులు కదా, ఇద్దరు కొడుకులు కదా. వాళ్ళ కొడుకులు మర్రబడి మీరు కట్టోళ్ళు ఇస్తాను ఇంట్లోకి వచ్చినావు, నీకేమిచ్చారు మనకి ఇది ఎందుకు వస్తారు అని మర్రబడతారు. మళ్ళీ నువ్వు ఏమనుకోకు, నాకు మాకు సరిగింది, నీకు ఏం దోకలేదు, ఇళ్ళకు ఇళ్ళకి ఇస్తాం అందులోకి ఇస్తాం కొవ్వ, మీరు చచ్చరాక మీరు ఆ బాయికి నువ్వు ఇచ్చావు, చచ్చరాక నీకు 2 గుంటల భూమి నాకు ఇచ్చింది అని అన్నారు.
అన్నాడు.
ఆయన రెండు ఇళ్ళకి 5,000 5,000 కట్టా, వాళ్ళు సరే 3,000 ఇచ్చా, ఏమన్నా కమ్మితే వాళ్ళ కాళ్ళ కట్టి అన్నాడు. నువ్వు అంతన్నా కానీ నీ కొడుకును చిన్న ఒక వాళ్ళు ఇప్పుడు అందరు హుషారవుతారు, పైసలు దొరికినప్పుడు గొడవ గొడవ ఏడ్చుకుంటూ నీ పోరగాని కట్టినారు 10,000 గడ్డడు ఆగులు అమ్మినావు, నువ్వు ఇది ఇచ్చినా సాధించినా మాకు అది మేము ఇచ్చినాం కదా పైసలు అని ఆయన అన్నాడు. పోయిన వాళ్ళు ఇంకో ఇప్పుడు మొదటి ముచ్చట వచ్చిందంటే ఇంకా నాతోటి దానికి ఉద్యోగం నచ్చింది. ఇంకా నన్ను ఉంచినా ఉంటాడు, వాడు చంపుతారో చంపుతాం మంచిగా మంచం.
ఎవరు ఎవరు అవుతారు?
ఈ నలుగురు రాములు అలా చిన్నమ్మ దాగొడితే నేను దాపిస్తే, నేను దాపిస్తే కూడా చచ్చిపోయాడు, ఎవరు చచ్చిపోలేదు, అందరు మంచిగా ఉన్నాం కదా.
మంచిగా ఉన్నారు.
అయితే మేము నలుగురు రాములు మేమేమో చేస్తాం అన్నాడు. ఏం చేస్తామో చంపురా అన్న ఆయన. అయితే దాని కొరకు ఇవన్నీ నా కొడుకులు మా సీని గారు పని పోయిండు. పని పోతే ఎవరు కుక్క తెచ్చింది, ఎవరు పిచ్చినా అయింది, బీపీ ఎక్కువ అని వాడిని పిలిపించారు. అని పిలిపించి నీ ఎవ మీద కట్టగా వాళ్ళు అన్నారు కదా, 2 గుంటల భూమి అది మింగిన గుంట లేదు కదా, నింగిన గుంట ఉండేది పో అన్నాడు. మరి ఎవడెక్కడ పెట్టిందో వాళ్ళ దగ్గరికి పోయి కొట్టాడుకొని తెచ్చుకోపో అన్నాడు.
ఎక్కడ
నింగిన గుంట ఎవడెక్కడ దాటేసిందో, ఎవడెవడో దాచిపోయిందో, ఎవడెవడో నింగిన గుంట పో అన్నాడు.
ఇవన్నీ అన్నట్టు ముచ్చట్లు ఎక్కడ పోయి
గిట్ట మాట్లాడి
వచ్చింది వెళ్ళిపోయింది.
గిట్ట మాట్లాడితే నాకు ఇచ్చిన జాగేనా, నేను ఇంత సంవత్సరం తెచ్చి అని నేను గడ్డి వీకిన ముందరు
అక్కడ నీకు ఇచ్చింది సాయమని అడుగు, సాయమని అడుగు,
ఇది చాలా గిందేవి ఇక్కనే ఇది
సాయమని అడిగే
చాలా అర్థం. ఇవి రెండు చీరకలు, ఆ చీరకలు అవి ఇస్తారు నాకు.
దీనికది ఇచ్చేది నీకైతే సాయమని అడిగి
నాకు 2 గుంటలు ఇస్తే నేను 10 రేకులు వేసుకొని ఇంటున్నాను. నా ముసలో నిన్న చచ్చిండు. సాయనంటే నేను 10 రేకులు వేసుకున్నా, 10 రేకులు వేసుకున్నావు. ఇవాళ దాకా మాత్రం ఇంకేం లే అబద్ధమాడా అన్న. వాళ్ళు కూడుకున్నా కానీ ఇంకో 3 ఏళ్ళకు మా చూసి మాడు గారు వేసినట్టు నాకు నేను పైసలే కట్టి నాకు గుంటలు కాదు నాకు ఉండదని నేను ఊరుకున్నా. వాళ్ళకి రాయపురం ఉన్నది, వీళ్ళు ఉన్నారు, ఇంకా వీళ్ళు చచ్చిపోతే పోతాయి, వాళ్ళు వచ్చినాక మాత్రం ఉన్నాయి. అయితే ఏం చేసినాక ఈ 2 గుంటల్లో నేను 10 రేకులు వేసుకొని నేను నిన్నే ఉన్నా చేసిన. మంచిగా ముండలా పెట్టుకున్నా నేను మాట్లాడాలి మాట్లాడాలి. నీకు ఇప్పుడు ఇక నువ్వు బాగా ఎవరికి నువ్వు పో, నింగిన కుంట పోమంటారు. పోనా? నింగిన కుంట పోనా?
ఆగా అలా అంటే పోతావా?
మరి ఇంక నాకు ఏం చెప్పాలి? అయితే ఇవాళ దాకా వాళ్ళే వేరే అది రెండేళ్ళు మూడేళ్ళు అన్న ఇవాళ దాకా ఏ కట్టేయలే, పిడికలే. బర్రెలు కట్టేసుకున్నారు వాళ్ళు. బర్రెలు కట్టేసుకుని వాళ్ళ మందం వాళ్ళు ఎక్కున్నది, నా మందం నాకు ఎక్కిండ్రు. బండారు మళ్ళీ ఆయన 2 గంటల జాగా తవ్వకు ఇస్తే మాకు 2 గుంటలు తవ్విచ్చిన నాకు ఇలా కని వాసిండ్రని నువ్వు అనద్దు. 2 గుంటల జాగా కట్టల జాగా 2 గుంటలు నీకు ఇచ్చారు కదా, 2 గుంటల చెట్టు 2 గుంటలు 2 గజాల అర ఇయ్యాలి అని అన్నాడు. అది చెప్పిండు, ఇది చెప్పిండు, అని చెప్పిండు. నేను తీసుకుని వాళ్ళకే పుణ్యం. నేను ఎవరు మాత్రం నేను అన్నా అంటే నన్ను చెప్తాను. ఇంకా నా నలవ ఫోన్లు నా కొడుకులు అంటారు కదా, ఫోన్ చేసి వచ్చి మన దీడికే మనకి అవసరాల కాడికే అని అంటారు. నేను ఆవులమ్మి ఎక్కడ తెచ్చినా, నేను ఆవులమ్మి ఎవరికి తెచ్చినా అని అన్నా. మీరు అందరు చూడలేదా? ఇప్పుడు ఆవుల కొన్నారు, ఆవుల కొన్నారు. దొంగ ఏనాయంటారు, కట్టిన గింత జాగా.
బంద్ చేయండి నా ఇక.